జ్వలత్కరాళ జిహ్వికా ధగత్కఠోరదంశ్రికా ప్రదీప్త దిగ్విదిక్తట ప్రచండ వహ్నికీలకా నటత్సహస్రశత సహస్ర కోటి కోటి కేసర ప్రభాసమాన భద్ర నారసింహ తే నమో నమః. నారసింహ తే నమో నమః.
అక్కడ కర్ణాటక నుండి కానీ మొన్ననే రీసెంట్గా ఇక్కడ తమిళనాడు నుండి కూడా వచ్చినటువంటి భక్తులు ఇక్కడ వాళ్ళు వచ్చి, అంటే భక్తులు ఏ రకంగా వచ్చిండ్రంటే వాళ్ళకు మొన్న తమిళనాడు నుంచి వచ్చి బోర్వెల్ వేయడానికి గ్రామస్తులు వచ్చిండ్రు. మా గ్రామానికి బోర్వెల్ వేసి వచ్చి ఆయన మొక్కుకున్నాడు, నాకు సంతానం అయితే నేను ప్రతి సంవత్సరం దర్శనం తీసుకుంటా, ఈ యొక్క ఆలయానికి నేను మా అక్కడ కూడా నేను అడ్వర్టైజ్ చేస్తా అని చెప్పేసి చెప్పుకున్నాడు. ఆయనకు ఆరు నెలల్లోనే ఆయన కోరిన మొక్కులు నెరవేర్చినాయి. కాబట్టి ఇతర రాష్ట్రాల నుండి కూడా వస్తున్నారు. కాబట్టి.
శరణం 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 అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. ఇవి అందరు ప్రజల సహ- సహకారంతో అందరితోని అన్నదాన కార్యక్రమం ఇరవై ఇరవై ఐదు వారాలు అయిపోయినాయి. వీరికి ఇంకా ముందుగా ఇంకోలన్నా దాతలు వచ్చేటుంటే పెట్టుకుంటే నడుస్తున్నది, లేకుంటే కమిటీ నుంచి సుధా నడుస్తున్నది అన్నదాన కార్యక్రమం ప్రతి శనివారం. జై శ్రీమన్నారాయణ.
జాతర ఏర్పాట్లు ఈరోజు స్టార్ట్ అయినాయి. సో ఈరోజు మనకు గుడి ఆ, జాతర మూడు రోజులు జరుగుతుంది. మరి ఏ విధంగా ఏర్పాట్లు జరిగినాయి అనేది మనకు వైస్ చైర్మన్ వివరిస్తారు.
జై శ్రీమన్నారాయణ. నమో పార్వతీపతి హర హర మహాదేవ్. ఈరోజు ఆలయ ప్రవేశము, పుణ్యావచనము, అలాగే స్వామివారి ఆభరణాలంకరణ జరుగుతుంది. ఆ తర్వాత మహాహారతి జరపబడుతుంది. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కంటే భక్తులు చాలా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. అయినా వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ నుంచి మనం అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగింది.
శ్రీ స్వయంభూ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గత నాలుగు వేల సంవత్సరాల నుండి వెలిసినటువంటి ఇద్దరు భార్యలతోని, ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి ఇద్దరు భార్యలతోని వెలిసినటువంటి శ్రీ స్వయంభూ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి, వడ్డాడి గ్రామం, మండల్ తాంసీ, జిల్లా ఆదిలాబాద్. ఇక్కడ పురాతనంలో గతంలో పుట్ట ఉండేది. ఆ పుట్ట నుండి వెలువడింది స్వామివారు. అయితే గతంలో ఇక్కడ గ్రామస్తులకు చాలా ఇబ్బందులు ఉండేటివి. అయితే ఆ పుట్టలో పాలు పోసేవారు గ్రామస్తులు. అయితే ఆ పుట్టలో పాలు పోసే కొన్ని రోజులకు నాగశేషుడు ప్రతిరోజు ఆయన సూర్య నమస్కారాలు చేస్తూ భక్తులకు ఎంతో చేదోడు వాదోడుగా చేస్తూ కొన్ని కొన్ని మొక్కుల వల్ల గ్రామస్తులు మా ఈ గ్రామానికి ఇలాంటి కష్టం ఏర్పడింది అని ఆ పుట్టలకు పాలు పోసేటప్పుడు మహిళలు వేడుకోవడం జరిగింది. అట్లాగే ఆ యొక్క వేడుకున్న తరుణంలో లక్ష్మీ నరసింహస్వామి అవతారంగా పుట్ట నుండి వెలువడింది. పుట్ట నుండి అప్పటి నుంచి ఇప్పటి వరకు మహాశివరాత్రి రోజున ఇక్కడ వడ్డాడి గ్రామంలో జాతర మహోత్సవాలు మూడు రోజులు నిర్వహిస్తారు. అయితే ఇతర రాష్ట్రాల నుండి, ఇక్కడ మహారాష్ట్ర నుండి కానీ, అక్కడ కర్ణాటక నుండి కానీ, మొన్ననే రీసెంట్గా ఇక్కడ తమిళనాడు నుండి కూడా వచ్చినటువంటి భక్తులు ఇక్కడ వాళ్ళు వచ్చి, అంటే భక్తులు ఏ రకంగా వచ్చిందంటే వాళ్లకు మొన్న తమిళనాడు నుంచి వచ్చి బోర్వెల్ వేయడానికి గ్రామస్తులు వచ్చిండ్రు. మా గ్రామానికి బోర్వెల్ వేసి వచ్చి ఆయన మొక్కుకున్నాడు, నాకు సంతానం అయితే నేను ప్రతి సంవత్సరం దర్శనం తీసుకుంటా, ఈ యొక్క ఆలయానికి నేను మా అక్కడ కూడా నేను అడ్వర్టైజ్ చేస్తా అని చెప్పేసి చెప్పుకున్నాడు. ఆయనకు ఆరు నెలల్లోనే ఆయన కోరిన మొక్కులు నెరవేర్చినాయి. కాబట్టి ఇతర రాష్ట్రాల నుండి కూడా వస్తున్నారు. కాబట్టి ఆ యొక్క ఈ కోరిన మొక్కుల విధంగా ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా ఎక్కువ భక్తులు వచ్చే రకంగా ఉంటుంది. అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. ఇక్కడ భక్తులకు ఎలాంటి ఆటంకము లేకుండా గ్రామస్తుల సహకారంతో వారికి అందరికీ మా యొక్క సహాయ సహకారాలు అందిస్తారు. యువకులు, గ్రామస్తులు, మహిళలు అందరి సహ సహకారాలతోటి ఈ యొక్క జాతర మా వడ్డాడి గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి జాతర చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.